నమస్తే, welcome to quick news.
Raiwada Saibaba గుడిలో ఘనంగా గురు పౌర్ణమి వేడుకలు. దేవరపల్లి మండలం రైవాడ గ్రామంలో గల శ్రీ సాయిబాబా గుడి నందు ఆదివారం గురు పౌర్ణమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో దేవరపల్లి మాజీ ఎంపీపీ కిలపర్తి భాస్కర్రావు పాల్గొని బాబావారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. మండలంలోని వివిధ గ్రామాలకు చెందిన భక్తులు బాబాను దర్శించుకుని పూజలు నిర్వహించారు. అనంతరం రైవాడ గ్రామ సర్పంచ్ చల్లా లక్ష్మీనాయుడు, చల్లా తాతీలు ఆధ్వర్యంలో అన్న సమరాధన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ పూజారి గురు పౌర్ణమి విశిష్టతను క్విక్ న్యూస్ కు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, వ్యాపారవేత్త జీటీ సత్యనారాయణ, రైవాడ గ్రామ ప్రముఖులు పాల్గొన్నారు.
నమస్తే అండి. ముందుగా ఇది గురు పౌర్ణమి మనం ఎందుకు చేస్తున్నాం అంటే శ్రీ వ్యాస భగవానుడి యొక్క జన్మదినం ఇది. కాబట్టి ఈ వ్యాస భగవానుడి జన్మదినం సందర్భంగా మనం అందరూ కూడా సద్గురువుని సేవించినట్లయితే ఏదైతే మనకి ముందుగా బ్రహ్మ విష్ణు మహేశ్వరుల ముగ్గురు యొక్క అనుగ్రహం అనేది కలుగుతుందండి. తర్వాత మనం ఏదైనా గురు దోషం వల్ల అంటే ఏదైనా బృహస్పతి అనే గ్రహం తాలూకా మన దోషాలు ఏమైనా ఉన్నట్లయితే అవి కూడా పోతాయండి. అదే ఇదే గురు పౌర్ణమి రోజు షిరిడి సాయిబాబా బాబా వారి యొక్క ఆలయంలో ధుని ఉంటుంది. ధునిలో ఎవరైతే వాటికి సంబంధించిన ద్రవ్యాలు వేసి ధుని చుట్టూ ప్రదక్షిణలు చేస్తారో వాళ్ళకి ఉన్న ఎటువంటి గ్రహ దోషాలైనా సరే పోతాయండి. ఎందుకంటే ముఖ్యంగా ఇది చెప్పుకోవాల్సింది మనం గురు గురువు కోసం చేస్తున్నాం ఇదంతా కూడా. ఎందుకంటే గురువుని పూజించే పౌర్ణమి ఇది. ఎందుకంటే వ్యాస భగవానుడు మొట్టమొదటి గురువు. ఆయన పుట్టినరోజున మనం ఈ గురు పౌర్ణమిని వేడుకగా చేసుకుంటున్నాం. అర్థమైందా? మనం అలాగే ఒక సద్గురు సాయిబాబానే కాకుండా ప్రతి గురువుని కూడా మనం ఈరోజు సేవించాలి వాస్తవానికి. కానీ మన మనకేంటంటే మన మనల్ని మంచి మార్గంలో ప్రవేశపెట్టేది సద్గురు అయిన సాయిబాబా. కాబట్టి ఆ సాయినాథుని ఆ దివ్య ఆశీస్సులు మనందరికీ కూడా కలగాలని ఈ యొక్క ఆలయంలో ప్రతి గురు పౌర్ణమికి కూడా ఉదయం తెల్లవారుజామున ఐదు గంటల నుండి కూడా పంచామృత అభిషేకాలు ప్రారంభిస్తూ ఉంటాం. ప్రతిసారి కూడా పంచామృత అభిషేకాలు చేసి ఒక పదకొండు గంటల వరకు కూడా అభిషేకాలు చేస్తూ ఉంటాం. ఆ తర్వాత స్వామివారిని అలంకరిస్తాం అన్నమాట. కొత్త కొత్త వస్త్రాలన్నీ కూడా సాలువాలు అన్ని అన్నీ కూడా చాలామంది తీసుకొస్తారు. తీసుకొచ్చిన వస్త్రాలతో స్వామివారిని అలంకరించి పూలమాలలు కూడా వేసి స్వామివారిని మళ్ళా పూలతో అర్చన చేస్తాం. స్వామివారికి చేసిన తర్వాత మంత్రపుష్పం చెప్పబడుతుంది. ఆ తర్వాత మీరు అక్కడ చూస్తున్నారు కదా ప్రసాద వితరణ, స్వామివారి యొక్క ప్రసాద వితరణ ప్రతి సంవత్సరం కూడా ఈ రోజున ఈ విధంగానే జరుగుతూ ఉంటుంది. అలాగే ఈ యొక్క ఆలయంలో ప్రతి గురువారం కూడా గురువారం ప్రతి గురువారం స్వామివారికి పంచామృత అభిషేకాలు జరపబడుతుంటాయి. కాకపోతే ఈ రోజులా కాదు, ఈ రోజు ఏంటి పాలరాతి విగ్రహానికి ఉదయం పదకొండు గంటల వరకు కూడా పాలరాతి విగ్రహానికి అభిషేకాలు చేసాం. కానీ ప్రతి గురువారం ఇక్కడ ఏం జరుగుతుందంటే ఉదయాన్నే ఆరున్నరకి, తెల్లవారుజామున ఆరున్నరకి మూల విరాట్ ఏదైతే సాయిబాబా పాలరాతి విగ్రహం ఉందో ఆ యొక్క విగ్రహానికి ప్రతి గురువారం ఆరున్నరకి ప్రారంభించి పాలాభిషేకం చేస్తామండి. చేసేసిన తర్వాత అలంకరణ చేసేసి ఏడు గంటల నుండి కూడా ఆ యొక్క ఉత్సవ విగ్రహాలు మీకు కనిపిస్తున్నాయి. ఆ యొక్క ఉత్సవ విగ్రహాలకి ఎప్పుడు కూడా అభిషేకాలు, పంచామృత అభిషేకాలు, పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదారతో అభిషేకాలు చేయడం జరుగుతుంది. చక్కగా భక్తులు వస్తున్నారు, వచ్చి ఈ యొక్క స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొంది తరిస్తున్నారు.